ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగం లూకా సువార్త 21 అధ్యాయము 10 నుంచి 19 వచనాలు చదువుతాను, వినండి. మరియు ఆయన వారితో ఇట్లనెను, జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ గొప్ప భూకంపములను కలుగును, తెగుళ్ళు కరువులను తటస్థించును. ఆకాశం నుండి మహా భయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును. ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మను బలాత్కారముగా పట్టి నా నాము నిమిత్తం మిమ్మను రాజుల యొద్దకు అధిపతుల యొద్దకును తీసుకుని పోయి సమాజ మందిరములకును చెరసాలలోకును అప్పగించి హింసింతురు. ఇది సాక్ష్యార్థమై మీకు సంభవించును. కాబట్టి మేమేమి సమాధానమును చెప్పుదమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనసులో నిశ్చయించుకొనుడి. మీ విరోధులందరూ ఎదురాటుకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు. వారు మీలో కొందరిని చంపుదురు, చంపింతురు. నా నామము నిమిత్తం మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు. కానీ మీ తల వెంట్రుకలో ఒకటైనను నశింపదు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు. దేవుని బిడ్డలారా, దయచేసి వినండి. యేసు ప్రభు చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఈ లోకములో ఆయన్ని వెంబడించే వారికి, ఆయన్ని నమ్మేవారికి కష్టాలు వస్తాయి. ఒకవైపు ప్రకృతిపరమైన శ్రమలు, ఇంకొక వైపు మనుషుల నుండి వచ్చే శ్రమలు, ఇంకొక వైపు దేహము నుండి వచ్చే శ్రమలు, ఇలా సాతాను నుండే శ్రమలు రకరకాలుగా ఉంటాయి. ప్రభు ఏమన్నాడంటే, మీ తల వెంట్రుకలో ఒకటి నశించదంటే అర్థం ఇక్కడే ఉండిపోతామని అర్థం కాదండి. దాని అర్థం ఏంటంటే మన ఆత్మకు శిక్ష లేదని అర్థం, మన ఆత్మకు నరకం లేదని అర్థం, మన ఆత్మ నశించదని అర్థం, మన ఆత్మ ఎప్పుడు ప్రభు సన్నిధిలో క్రొవ్వుని దూడవలే గంతులు వేస్తుందని అర్థం. కాబట్టి ఈ లోకములో జరిగే ఏ పరిస్థితికైనా మనము భయపడకూడదు. ఎప్పుడైనా భూమిని ఖాళీ చేయాలి, ఎప్పుడైనా దేహాన్ని విడిచిపెట్టాలి. ఈ లోకమే మనకు శాశ్వతం కాదు. ఖచ్చితంగా 70-80 ఏళ్ళకి అందరూ చనిపోతున్నారు. ఏదో కాస్తో కూస్తో కొద్ది రోజులు ఎక్కువ ఉంటున్నారు. ఇప్పుడు పరిస్థితులను బట్టి 60-70 మధ్య చనిపోతున్నారు. ఏది పర్మనెంట్ కాదు, ఏది శాశ్వతం కాదు. ఖచ్చితంగా పోతామని మనకు తెలుసు. అలాంటప్పుడు దేనికైనా ఎందుకండి భయపడ్డం? ఇప్పుడు ఒకటి, భయానికి కారణం పాపం అండి. ఎప్పుడైతే క్రీస్తు రక్తంలో కడుక్కుంటామో, ప్రతిరోజు పవిత్రతలో పరిశుద్ధతలో నిలుస్తామో, ప్రభువుతో ఎడతెగక సహవాసం చేస్తాము, భయం పటాపంచలైపోతుందండి. ప్రభు ఏం చెప్పాడు? పరిపూర్ణ ప్రేమలో భయం ఉండదు. మనం ప్రభువును ప్రేమించేటప్పుడు ఇంకా భయం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మీరు నేను ఎక్కువగా ప్రభువును ప్రేమిస్తే, ఎక్కువగా ప్రభువుతో సహవాసం చేస్తే, ఆయనతో అన్యోన్య సహవాసం కలిగి ఉంటే పటాపంచలైపోద్దండి భయము. కాబట్టి నీవు నేను ఈ లోకంలో జరుగుతున్న భయాందోళనకరమైన విషయాలు, కరోనా కానీ, తెగుళ్ళు కానీ, మరణాలు కానీ, ఇంకేదైనా పరిస్థితులు కానీ భయపడవద్దు. ఎందుకు భయపడొద్దు? దేవుని అనుమతి లేకుండా ఏది జరగదు. దేవుని అనుమతితో ఏదైనా జరిగితే భరించే శక్తి, ఓర్చుకునే శక్తి, సహించే శక్తి ఆయన ఇస్తాడు. ప్రాణం పెట్టాలా? పెడదాము. దేవుని కోసము ఒక్క క్షణములో ఈ దేహాన్ని విడిచిపెట్టి హాయిగా పరలోకానికి వెళదాం. భయం ఎందుకు? దిగులెందుకు? కుంగిపోవద్దు, అధైర్యము చెందొద్దు. పరలోకం ఉందని నమ్ముతున్నారా? ప్రభు పుట్టుక నమ్ముతున్నారా? ప్రభు మరణం నమ్ముతున్నారా? ప్రభు పునరుద్ధానం కూడా అంతే నమ్మండి. మనం పరలోకంలో దేవునితో యుగయుగాలు ఉంటామని నమ్మండి. అలాంటి నమ్మకంతో ఈ లోక పరిస్థితులను చూసి భయపడకుండా నిశ్చంతంగా ధైర్యముతో విశ్వాసముతో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే తండ్రి నీకు నాకు దయచేయును గాక. Amen. God bless you all.